ఈ మొదటిసారి రెండు నెలల కిందట కార్యక్రమం చేద్దాం అనుకున్నప్పుడు అనుకోలేదు. వాయిదా పడ్డ తర్వాత నేను కూడా ఒక వ్యాస సంకలనం వేస్తే బాగుంటుంది కదా అనే ఆలోచన వచ్చిన తర్వాత పుస్తకంగా రూపుదిద్దుకున్నది. కాకపోతే వ్యాసాలు అంతకుముందే ఇప్పుడు కాశీం సార్ లాంటి వాళ్ళు, సిద్ధారెడ్డి సార్ లాంటి వాళ్ళు సందర్భాన్ని బట్టి అన్వేషణ ఆవిష్కరణ జరిగినప్పుడు తూర్పు మల్లారెడ్డి గారి పుస్తకం మీద నేనే మాట్లాడినా. ఆ మాట్లాడింది ఏదో వ్యాసం రాసి అని అంటే ఆ వ్యాసం రాసిన, ఆ వ్యాసం కూడా దీంట్లో ఉంది. అదే పుస్తక పరిచయంగా సాహిత్య అకాడమీ పత్రికలో కూడా వచ్చింది, పునాసలో ఈ సంచికలో ఉన్నది. అట్లా రాసినటువంటి వ్యాసాలు, సెమినార్లలో పత్ర సమర్పణ చేసిన వ్యాసాలు, సాహిత్య పేజీలకు రాసినటువంటి వ్యాసాలు కొన్నిటిని ఎంపిక చేసి రెండు నెలల కాలంలో దీన్ని తీర్చిదిద్దినటువంటి పుస్తకం. ఈ అవకాశం కల్పించినందుకు తెరసం పెద్దలకు, ముఖ్యంగా సిద్ధారెడ్డి సార్కు, నాళేశ్వరం శంకరం సార్. ఇంకొకటి ఏంటిదనంటే ఇంకోటి ఏంటిదనంటే నాళేశ్వరం శంకరం సార్ తోటి ముందు మాట రాయించడం అనేది అంత ఈజీ వ్యవహారం కాదు అని,
సెక్రటరీకి.
నీ వ్యాసాల కంటే బెటర్.
అంత ఈజీ వ్యా వ్యవహారం కాదు అని చాలామంది మిత్రులు చెప్తూ ఉంటే మెడ మీద కత్తి పెట్టినట్టుగా చేసి లాస్ట్ దాకా, ఇది ఎప్పుడనంటే రెండో తారీఖు నాడు, మొన్న రెండో తారీఖు నాడు ఇస్తే అప్పటికప్పుడు ఒక ప్రింటర్ మరి అవుతుందా కాదంటే, లేదు సార్ డిజిటల్ ప్రింటింగ్ కొంచెం లేట్ అవుతుంది అని అంటే, కాదు నువ్వు కాకుంటే ఇంకో దగ్గర అని చెప్పేసి మా క్లాస్మేట్ వాళ్ళ తమ్మునికి ఒక ప్రింటింగ్ ప్రెస్ ఉంటే అంతకుముందు కూడా పుస్తకం వేయించిన ఆయనతోటి ఇస్తే ఏంది ఏందన్నా రెండు రోజులు ఇస్తా నీకు అని అన్నాడు. ఆయనకు ఇవ్వడము నిన్న సాయంత్రము ఒకరోజు ముందే వచ్చిన నేను కా కామారెడ్డి నుంచి హైదరాబాద్కి నిన్న సాయంత్రం వచ్చి పుస్తకాలు తీసుకున్నాను.
Very good.
అసలు నీకు అప్రిషియేషన్స్ నాళేశ్వరం శంకర్ సార్ ముందు అంత తొందరగా ఇయ్యడం.
కనుక నేను
ఆయన కనుక ఇచ్చాడు, ఆయన పేరున్నది కనుక ఇచ్చాడు.
ఆహా.
అందరం ఆ పేర్లు పెట్టుకుంటే ఇస్తాడు ఆయన.
అనుకున్న నెల పదిహేను రోజులనే పుస్తకం తయారు కావడం ఒక ఎత్తు అయితే, నాళేశ్వరం శంకరం సార్ మాటలు ముందు మాట తీసుకోవడం ఒక ఎత్తుగా భావిస్తూ ఇవి సమగ్రమైన వ్యాసాలని నేను అనుకోవడం లేదు. ఇంకా చదవాల్సింది, అధ్యయనం చేయాల్సింది, ఇంకా రాయవలసింది, దీంట్లో ప్రతి వ్యాసానికి కూడా కొనసాగింపు ఉంటుంది. ఇప్పుడు కాళోజీ సాహిత్య సంస్థలంటే ఇంకా విస్తృతమైనటువంటి అధ్యయనం కూడా, జోడింపు కూడా ఉండాల్సినటువంటి నేపథ్యం ఉంది. ఇప్పటికిది సమగ్రంగా భావిస్తూ ఈ పుస్తక ఆవిష్కరణ ఈ వేదిక మీద జరిగినందుకు నాకు సంతోషంగా ఉందని తెలియజేస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు.